Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verses for our meditation is taken from the book of Numbers chapter 6, 24 and 25.
నేటి దినము మన ధ్యానం కొరకు సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24, 25 వచనాల నుండి తీసుకొనబడింది.
The Lord bless thee and keep thee. The Lord make his face shine upon thee and be gracious unto thee.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
The verse for our meditation today is the most beautiful and touching benediction from God through the priests.
నేటి దినం మన ధ్యానం కొరకు ఈ మాట దేవుడు తన యొక్క యాజకుల ద్వారా అనుగ్రహించినటువంటి ఎంతో రమ్యమైనటువంటి ఆశీర్వచనం.
Moreover, it becomes more beautiful for the place in which we come upon it.
ఇంకా చెప్పాలంటే ఏ ప్రాంతం, ఏ స్థలము నుండి ఆశీర్వచనం పలకబడిందో దానిని బట్టి కూడా మరింత రమ్యమైనది.
If we see Numbers 5th and 6th chapters,
సంఖ్యాకాండము 5, 6 అధ్యాయాలను మనం గమనిస్తే
we find stern commandments and restrictions and minute specifications of duty.
ఇక్కడ చేయవలసిన బాధ్యతల గురించినటువంటి ఖచ్చితమైనటువంటి ఆజ్ఞలు, నిర్దిష్టమైనటువంటి పనులు అక్కడ అప్పగించబడ్డాయి.
Yeah, we all know in Numbers 6 it is written about the Nazarite.
ఆ సంఖ్యాకాండం 6వ అధ్యాయంలో మనకు తెలుసు నాజీరుడు గురించిన సంగతులున్నాయి.
If anybody wanted to lead a separated life unto the Lord out of their choice in the Old Testament, what are the principles they have to follow? The Lord dictated to the people of Israel through his servant Moses.
పాత నిబంధనలో ఎవరైనా కానీ దేవుని కొరకు తమను తాము ప్రత్యేకించుకుని జీవితాన్ని జీవించాలంటే అలాంటి వారి కొరకు దేవుడు తన సేవకుడైన మోషే ద్వారా ఇశ్రాయేలీల ప్రజలకి వాటి నియమాలను గురించి తెలియపరిచాడు.
So that's why these stern, very tough commandments and also restrictions and minute specifications are mentioned in chapter 5 and 6 of Numbers.
ఆ కారణాన్ని బట్టి సంఖ్యాకాండం 5, 6 అధ్యాయాల్లో ఎంతో కఠినమైనటువంటి ఆజ్ఞలు, నిర్దిష్టమైనటువంటి సంగతులు, వారు పాటించవలసిన విషయాలను ఇక్కడ చెప్పినాడు.
So dreadful punishments for disobedience and rebellion are also cited.
చూడండి, అవిధేయులైన వారు, తిరుగుబాటు చేసిన వారికి ఎంతో భయంకరమైనటువంటి శిక్ష కూడా ఉందని చెప్పబడింది.
In the midst of all those things, this benediction is mentioned.
వీటన్నిటి మధ్య ఈ ఆశీర్వచనం గురించిన ప్రస్తావన వచ్చింది.
So how clearly it thus shows that all the Lord was requiring and doing was for the people's good.
దేవుడు తన ప్రజలందరి కొరకై తాను కోరి తను చేయాలనుకున్నటువంటి మేలు అంతటి గురించి కదా చెప్తున్నాడు.
So the Lord commanded that this benediction must be spoken through Aaron and his sons.
ఈ ఆశీర్వచనము దేవుడు అహరోను ద్వారాను తన కుమారుల ద్వారా ఆశీర్వచనం పలకాలి అని కోరినాడు.
Not only offering the sacrifices brought by the people to God,
ప్రజలు దేవునికి తీసుకుని వచ్చినటువంటి ఆ అర్పణలు, బలి అర్పణల గురించి మాట్లాడడం మాత్రమే కాకుండా
but also blessing them was their duty.
వారిని దీవించడం కూడా వారి యొక్క పని.
So the priest was not only the way from man to God,
ఇక్కడ యాజకుడు మానవుని నుండి దేవుని యొద్దకు ఒక మార్గం మాత్రమే కాకుండా,
but whatever we have to offer, it has to go through the priest.
అంటే మనం ఏదైనా దేవునికి ఇవ్వాలి అనుకుంటే అది యాజకుడి ద్వారా దేవునికి అర్పించాలి.
So he is not only a way from man to God,
కాబట్టి ఇక్కడ మానవుని నుండి దేవుని యొద్దకు ఈయన ఒక సాధనంలాగా ఉండడం మాత్రమే కాకుండా
but very tenderly he is a way from God to man.
ఎంతో మృదువైనటువంటి రీతిలో దేవుని యొద్ద నుండి మానవుని యొద్దకు కూడా ఒక సాధనంలాగా ఉన్నాడు ఈయన.
So what does it mean?
అంటే అర్థం ఏమిటి?
His duty was a dual duty.
ఇతనుకు అప్పగించబడిన పని, పరిచర్య అనేది రెండంతలుగా ఉంది.
Intercession,
ఇక్కడ ఒకవైపు విజ్ఞాపన చేయాలి, తర్వాత ఆశీర్వచనం ఇవ్వాలి.
then benediction. Intercession is on behalf of man to God,
విజ్ఞాపన అనేది మానవుని నుండి దేవునికి,
whereas benediction is from God to man, the blessing.
ఆశీర్వచనం అది దేవుని యొద్ద నుండి మానవునికి ఇచ్చేది.
So specially this benediction was not at all an ordinary one.
కాబట్టి ఈ ఆశీర్వచనం అనేది ఎట్టి పరిస్థితుల్లో అది సాధారణమైనది కాదు.
It was not a blessing to each tribe to be pronounced by its tribal head.
అంటే ప్రతి గోత్రం వారు ఆ గోత్రకర్త అయిన వాడు పలకవలసిన ఆశీర్వచనము కాదు.
This benediction was not for a single household pronounced by the father.
ఈ ఆశీర్వచనము ఒక ఇంటిలో కుటుంబానికి మాత్రమే ఒక తండ్రి ద్వారా పలికేటువంటిది కాదు.
Of course, in many families, this is repeated and explained.
అయితే ప్రతి కుటుంబంలో కూడా ఇది వల్లిస్తూ ఉండేవారు, దీనిని వివరించేవారు.
But this benediction is for all Israelites.
కానీ ఈ ఆశీర్వచనం అనేది ఇశ్రాయేలీల ప్రజలందరి కొరకైనది.
Aaron was the great official mediator between God and the people of God.
అహరోను దేవుని యొద్ద నుండి దేవుని యొక్క ప్రజల కొరకు అధికారపూర్వకంగా వారికి ఆశీర్వదించేవాడుకున్నాడు ఆయన.
Undoubtedly, this benediction was very solemn.
నిస్సందేహంగా ఈ ఆశీర్వచనం అనేది ఎంత గంభీరమైనదే.
They are spoken by the priest from the tabernacle.
ఇది ప్రత్యక్ష గుడారములో నుండి యాజకుని ద్వారా పలకబడినటువంటి ఆశీర్వచనం.
Thus, they expressed the permanent and eternal goodwill of God in spite of all of their negligence and forgetfulness toward Him.
కాబట్టి దేవుని ఎడల ఎంతో నిర్లక్ష్య వైఖరి, దేవుణ్ణి మర్చిపోయేటువంటి వైఖరి ఉన్నా కానీ వీటన్నిటి మధ్య కూడా ఇలాంటి ఆశీర్వచనాన్ని ఇస్తున్నాడు.
Yeah, it is speaking of the goodwill of God.
ఇది దేవుని యొక్క మంచితనం గురించి, ఆయన దయగల చిత్తం గురించి మాట్లాడుతుంది.
So for us, we are living in the New Testament age and we have a better Aaron.
మనకైతే క్రొత్త నిబంధన యుగంలో ఉన్న మనకి మరి శ్రేష్టమైన అహరోను మనకున్నాడు.
The very life and work of Jesus Christ give us a very long benediction.
యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితము, తాను చేసిన పనులు ఇవన్నీ కూడా సుదీర్ఘమైనటువంటి ఆశీర్వాదాన్ని మనకిచ్చాయి.
He shed his blood and died
తన రక్తం మన కొరకు కార్చినాడు, చనిపోయినాడు ప్రపంచం అంతటి కొరకై.
for the whole world and brought salvation from sin, Satan, curse, death and grave, and also from the wrath of God.
పాపం నుండి, సాతాను నుండి, మరణము నుండి, సమాధి నుండి, దేవుని ఉగ్రత నుండి కూడా ఆయన మనకి రక్షణిచ్చాడు.
Samadhi. All that Aaron said to the people of Israel was in respect of their temporal blessings.
అహరోను ఇశ్రాయేల్ ప్రజలందరికీ చెప్పినటువంటిది ఇది తాత్కాలికమైనటువంటి ఆశీర్వాదాలే.
But Jesus says to the spiritual seed of Abraham,
అయితే యేసు ప్రభు వారు అబ్రహాం యొక్క ఆత్మీయమైన సంతతితో చెప్పిన మాట,
that is to you and to me, about the spiritual blessings.
అనగా నీకు నాకు ఇవి ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలు.
We are the seed of Abraham in the New Testament age.
క్రొత్త నిబంధన యుగంలో మనము అబ్రహాము సంతానమై ఉన్నాం.
Paul writes in Galatians 3:29,
పౌలు గలతీయులకు రాస్తూ 3వ అధ్యాయము 29వ వచనంలో రాస్తున్నాడు,
and if ye be Christ, then are ye Abraham's seed and heirs according to the promise.
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాం యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు.
So this morning let us see the elements or the parts of this benediction.
కాబట్టి ఈ ఉదయకాలము ఈ ఆశీర్వాదంలోని భాగాలు ఏమిటో మనం చూద్దాం.
Number one, He blesses us.
మొదటిది, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు.
In other words, God is in their favor.
మరొక మాటలో చెప్పాలంటే దేవుడు వారి ఎడల దయార్థ హృదయం గలవాడే ఉన్నాడు.
It is really a serious blessed thing for the Israelites.
ఇశ్రాయేలీల కొరకు ఇది ఎంతో తీవ్రమైనటువంటి ఆశీర్వచనమే.
What does it mean?
అంటే అర్థం ఏమిటి?
The blessings cannot be purchased.
ఆశీర్వాదాలు అనేవి మనం కొనగలిగేటిది కాదు.
They are free out of God's love and favor.
దేవుని యొక్క ప్రేమ ఆయనకు ఇష్టాన్ని బట్టి ఉచితముగా వచ్చేవి.
At the same time, when the other nations come to know about God's favor towards Israel,
అదే సమయంలో ఇతర దేశాల వారు, అన్య దేశాల వారు దేవుడు ఇశ్రాయేలీల ప్రజల ఇష్టం కలిగి ఉన్నాడనే సంగతి తెలిసినప్పుడు
it is a terrifying thing to them as well.
మరి వారికి ఇది భయభ్రాంతులు కల్పించేది కూడా.
None can touch them.
ఎవరు కూడా వారిని ముట్టజాలరు.
King Balak thought that all his ends would be served if he could get Balaam only to curse the Israelites.
బాలాకు రాజు ఏమనుకున్నాడు? బిలాముని పిలిపించి ఇశ్రాయేలు ప్రజలందరినీ కానీ శపించగలిగితే తాను అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చబడినట్లే అనుకున్నాడు.
But God turned the cursing to blessing.
అయితే దేవుడు ఈ శాపమును ఆశీర్వాదముగా మార్చినాడు.
Same thing happens to us also.
ఇదే మనకి జరిగేది.
Without our knowledge, Satan and other enemies may be plotting many harms to us, but God will take care of them all.
మనకు తెలియకుండా సాతానుడు కానీ వాడి అనుచరులు, ఇతరులు, మనుషులు ఎవరైనా మనకి ఎంతో హాని కీడు తలపెట్టాలనుకుంటారేమో కానీ దేవుడు అట్లా జరగనివ్వడు.
Not only our God, neutralizes those curses,
మన దేవుడు ఆ శాపాలన్నింటినీ నిర్వీర్యం చేయడం మాత్రమే కాకుండా
but He turns those curses into blessings.
ఆ శాపములను ఆశీర్వాదాలుగా కూడా మారుస్తాడు.
The enemy may be thinking, I am throwing an arrow at him.
శత్రువు అనుకుంటాడు కదా, నేను ఒక బాణం వదిలేసిన వాడి మీద,
The arrow will not touch us, but God What God will do?
ఆ బాణం మన దాకా రాదు, తాకదు, కానీ దేవుడు ఏం చేస్తాడు?
God will turn the arrow into a garland and it will come to us.
ఆ బాణము ఒక దండలాగా మార్చి మన మెడలో వేస్తాడు.
And secondly, first, not only He blesses us,
రెండవది, మొదటిదిగా ఆయన కేవలం ఆశీర్వదించడం మాత్రమే కాకుండా, రెండవది
secondly, He makes His face to shine.
ఆయన తన సన్నిధిని ప్రకాశింపజేస్తాడు.
See the physical sun and what we are seeing daily.
ఇప్పుడు మనం భౌతిక సూర్యుడు అనుదినం మనం చూస్తున్నది ఉంది కదా,
Though the sun is not shining, some benefits we enjoy.
ఆ సూర్యుడు ప్రకాశించకపోయినా వాటి నుండి మనం కొన్ని ప్రయోజనాలు పొందుతున్నాం.
But when the sun shines, what a blessing.
అయితే ఆ సూర్యుడు కాంతి ఇస్తూ ప్రకాశిస్తున్నప్పుడు ఎంతటి దీవెన అది.
In 84:11 of Psalms,
84వ కీర్తన 11వ వచనంలో
it is written, the Lord is sun and shield.
ఇక్కడ రాయబడింది కదా, దేవుడు మనకి సూర్యుడును కేడమునై ఉన్నాడు, ఆయన మనల్ని వెలిగిస్తాడు.
He enlightens us. So the second thing is, He makes His face to shine.
రెండవ సంగతి, ఆయన తన సన్నిధిని, తన ముఖము ప్రకాశింపజేస్తాడు.
Thirdly, in this benediction,
ఈ ఆశీర్వాదంలో మూడవ సంగతి,
He lifts up His countenance.
ఆయన తన ఒక సన్నిధి కాంతిని ఉదయింపజేస్తాడు.
This is a great expressiveness in His face.
ఇది తన ముఖ కాంతిలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తీకరణ.
That is, sometimes some meanings we cannot convey through language.
కొన్ని పర్యాయాలు కొన్ని వాటి యొక్క భావము మన భాష ద్వారా తెలియపరచలేం.
Moreover, at Babel, all languages are confounded.
ఇంక ఎక్కువ చెప్పాలంటే ఆ బాబేలు దగ్గర అసలు భాషలన్నీ తారుమారైపోయినాయి.
But this language barrier is not there for the countenance.
అయితే ఈ ముఖ కాంతి కొరకై ఈ యొక్క ఆటంకం ఏమీ లేదు ఇక్కడ.
The language of the face needs no interpreter.
ఈ ముఖం యొక్క భాషకి ఏ భావము తెలియపరచడం అవసరం లేదు.
So when we see the face of a fellow man shining
మరి ఒక వ్యక్తి, సాటి వ్యక్తి యొక్క ముఖము ప్రకాశిస్తూ ఉండగా చూసినప్పుడు,
and his countenance is lifted on us,
ఆయన ముఖము మన మీదకి ఆయన ప్రకాశించినప్పుడు
then we know that he will help us.
అప్పుడు ఆయన మనకి సహాయం చేయగలడని తెలుసుకుంటాం.
Yeah, God was so for Israelites.
అలాగే దేవుడు ఇశ్రాయేలు కొరకు కూడా,
For us also, Jesus says,
మనకు కూడా యేసుప్రభు వారు చెప్తున్నారు,
He that hath seen me hath seen the Father.
నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే.
Always the Lord's face is available to us.
ఎల్లప్పుడూ కూడా ప్రభు యొక్క ముఖము మనకు అందుబాటులోనే ఉంది.
His good will be can be enjoyed by every one of us.
ఆయన యొక్క మంచితనము మనలో ప్రతి ఒక్కరూ కూడా అనుభవించగలం.
Then what is the result of this benediction?
అప్పుడు ఈ ఆశీర్వాదం యొక్క ఫలితం ఎట్లా ఉంటుంది?
Firstly, He keeps or protects His people.
మొదటిది, ఆయన తన ప్రజలని కాపాడువాడు.
Security is the first of blessings.
ఈ ఆశీర్వాదాల్లో మొదటిది భద్రత.
The rich man had increase of goods and he built bigger barns, but those riches and barns could not keep him against death.
ధనవంతుడు విస్తారమైనటువంటి ఆస్తిని సమకూర్చుకున్నాడు, పాతవైన కొట్లన్నీ పడవేసి కొత్తవి కట్టుకున్నాడు. అయినను ఈ సంపాదన అంతా కూడా తాను మరణించకుండా
Perfect security is in Lord Jesus Christ.
పరిపూర్ణమైన భద్రత అనేది యేసుక్రీస్తు ప్రభునందే ఉంటుంది.
Secondly, He is gracious to them.
రెండవది, ఆయన వారి ఎడల దయగలవాడు.
He heaps on them tokens of His favor.
ఆయన వారి మీద తన యొక్క దయను, తన యొక్క ఇష్టాన్ని ఆయన చూపించేవాడున్నాడు.
Unlike the friends of the world,
లోక సంబంధులైన స్నేహితుల వలె కాక
God has special gifts for His own people.
దేవుడు తన సొంత ప్రజల కొరకైనటువంటి ఒక ప్రత్యేకమైన ఈవులనిచ్చేవాడు.
Thirdly, He gives peace.
మూడవది, ఆయన సమాధానం ఇచ్చేవాడు.
He lifted countenance and benignant eyes speak of reconciliation.
వారి మీద తన ముఖకాంతిని ప్రకాశింపజేయటం ద్వారా ఎంతో దాతృత్వంగా వారిని ఆశీర్వదించేవాడు ఉన్నాడు ఆయన.
Speak of reconciliation with the Father.
అది తండ్రితో కూడా సమాధానపరిచే విషయం గురించి మాట్లాడుతుంది.
If we are at peace with Him,
మనము ఆయనతో సమాధానం కలిగి ఉంటే,
in hearty and delightful obedience,
మనము హృదయపూర్వకంగా ఎంతో ఇష్టపూర్వకంగా విధేయత చూపిస్తే,
then no harm can be caused to us though all the enemies come against us with a single accord.
అప్పుడు శత్రువులు అందరూ మూకుమ్మడిగా కలిసి ముక్తకంఠం మన మీద దాడి చేయడానికి, హాని చేయడానికి వచ్చినా మనకు ఏ హాని జరగదు.
Therefore, dear brothers and sisters, God's benediction is perfectly suitable for all our needs.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ఆశీర్వాదము మన యొక్క అక్కర్లన్నిటికీ సరిగ్గా సరిపోయినటువంటిది.
Through Christ we have more protection, blessings and peace.
క్రీస్తు ద్వారా అధికమైనటువంటి ఎక్కువైనటువంటి భద్రత ఉంది, మనకి సమాధానం కూడా ఉంది.
May God help us to enjoy these things as His children during our pilgrimage on this earth.
ఈ భూమి మీద మన యాత్రా జీవితంలో దేవుని పిల్లలంగా ఈ ఆశీర్వాదాలన్నీ కూడా అనుభవించినట్లుగా చేయనుగా.
But one warning before I close.
అయితే నేను ముగించే ముందు ఒక హెచ్చరిక.
If you have not become His child so far,
ఇంతవరకు నువ్వు ఆయనకు బిడ్డ కాకపోతే
you cannot enjoy the blessings of this benediction.
ఈ ఆశీర్వచనంలో ఉన్నటువంటి ఈ దీవెనలు, ఈ మేలులను పొందలేవు.
Therefore, become a child of God today by confessing your sinful state and get forgiveness from the Savior Lord Jesus.
కాబట్టి ఈరోజే నీ పాపమును ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభు రక్షకుని నుండి పాప క్షమాపణను పొందుండాలి.
Then you too can enjoy the blessings of this benediction.
అప్పుడు నీవు కూడా ఈ ఆశీర్వచనంలో ఉన్నటువంటి ఈ దీవెనల్ని, ఈ మేలుల్ని నువ్వు అనుభవించగలవు.
May God bless you.
దేవుడు నిన్ను దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, what a loving God art Thou.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఎంత ప్రేమగల దేవుడవు నీవు.
O Lord, in spite of their rebellion and stiff-neckedness, Thou art willing to, O Lord, bless Israelites more and more.
వారు ఎంత తిరుగుబాటు చేసి మెడవంచని వారుగా ఉన్నా దేవా, నీవు ఇశ్రాయేలు ప్రజల్ని ఇంకను అధికముగా అధికముగాను ఆశీర్వదించాలనుకున్నావు.
For the people who are coming and gathering in the tabernacle, what a wonderful benediction the priest in the tabernacle is pronouncing.
ప్రత్యక్ష గుడారమునకు వస్తున్నటువంటి ప్రజలు, వస్తూ పోతున్న వారి ఎడల దేవా మరి ఆ యొక్క యాజకుడు ఎన్ని అద్భుతమైన ఆశీర్వాదాలను ప్రకటిస్తున్నాడు.
Oh, the Lord bless thee.
యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక, యెహోవా నిన్ను కాపాడునుగాక,
The Lord keep thee. The Lord make his face Shine upon thee and be gracious unto thee.
యెహోవా నీ మీద ముఖ కాంతిని ప్రకాశింపజేసి నీ యెడల దయచూపునుగాక.
Oh, thank you, O Lord. We are enjoying in the New Testament age all these blessings.
దేవా, క్రొత్త నిబంధనలో ఈ ఆశీర్వాదాలన్నీ కూడా మేము అనుభవిస్తున్నాం, మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
Today we are safe means it is because of thy blessings.
ఈ దినాన్న మేము ఎంతో సురక్షితంగా ఉన్నాం అంటే ఇవన్నీ కేవలం మీ ఆశీర్వాదాలు బట్టే.
If any one of our dear ones, O Lord, who are hearing this message, if they have not come into the fold of, O Lord, thy flock, O Lord, enable them to confess their sins and accept you as their personal Savior.
ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఇంకా ఎవరైనా ప్రభా ఈ మందలోనికి రాకుండా ఉంటే ఇప్పుడే ఈనాడే ప్రభా వారి పాపంలోని ఒప్పుకొని ప్రభా మరి క్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఇప్పుడే ప్రభా నీ ప్రజలుగా నీ పిల్లలుగా చేయబడదురుగాక.
We do pray in the blessed name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ధన్యకరమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.